ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం. ఇందులో సర్వ ప్రపంచముపై దేవుని యొక్క తీర్పును గూర్చి మనం వింటున్నాం. సర్వ ప్రపంచాన్ని గూర్చి దేవుని తీర్పు పదహారు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదహారు వచనాల వరకు దేశ ప్రజలకు కలిగినటువంటి దుస్థితి, శేషము అంటే రక్షించబడి వారు దేవుని స్తుతించుట మనం చూసాం. పదిహేడవ వచనం నుంచి మనం చూస్తే సర్వలోకము భయాందోళనలో ఉంది. సర్వలోకము భయాందోళనలో. పదిహేడవ వచనాన్ని చదువుతాను. భూనివాసి, నీ మీదకి భయము వచ్చెను, గుంటయు ఉరియు నీకు తటస్థించెను, తూములు పైకి తీయబడి ఉన్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోవచున్నది, భూమి కేవలము తునకలైపోవచున్నది, భూమి బహుగా దద్దరిల్లుచున్నది, భూమి మత్తుని వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది, దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు. భయంకరమైనటువంటి వర్తమానము, భయంకరమైన వర్తమానము విని పారిపోవువాడు గుంటలో పడును, గుంటను తప్పించుకునివాడు ఊరిలో పడును. భూనివాసి, నీ మీదకి భయము వచ్చును, గుంటయు ఉరియు నీకు తటస్థించెను. భయం భూనివాసుల మీదకి ఏమొస్తుందట? భయం వస్తుంది. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయాన్ని చూస్తే అందులో నలభై మూడు నలభై నాలుగు వచనాలు. మోయాబు నివాసి, భయమును గుంటయు ఉరియు నీ మీదకు వచ్చి ఉన్నవి, ఇదే యెహోవా వాక్కు. భయము తప్పించుకొనుటకై పారిపోవువారు గుంటలో పడుదురు, గుంటలో నుండి తప్పించుకుని వారు ఊరిలో చిక్కుకుందురు.
భయము, గుంట, ఉరి. భయము తప్పించుకుంటే గుంటలో పడతారు పారిపోతూ ఉంటే. గుంటలో నుండి తప్పించుకోవాలనుకుంటే ఊరిలో పడతారు. మరి దేవుని యొక్క తీర్పు దినాన ఎలా జరుగుతుంది? తీర్పు దినాన లూకాసువార్త ఇరవై ఒకటిలో కూడా మనం చూస్తాం. లూకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి, మీ హృదయము ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి జరగబో వీటి నెలను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారమగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అని ప్రభు తన బిడ్డలైన వారికి తెలియపరుస్తున్నారు. ఆ దినము ప్రభు దినము, ఆయన ఉగ్రత దినము, ఆయన తీర్పు తీర్చే దినము, ఆయన భూనివాసులను శిక్షించే దినము. మనం తప్పించుకోవాలి అంటే మనం ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి. అన్ని విషయాల్లో మెలకువ ఉండాలి. అప్పుడే మనం తప్పించుకోగలం. ఇంకా మనం చూస్తే మన భాగంలో తూములు పైకి తీయబడి ఉన్నవి అంటాడు. తూములు పైకి తీయబడినవి. నోవహు కాలంలో దేవుడు ఆకాశపు తూములు విప్పాడు. ఎందుకని? ఆ కాలంలో ఉన్నటువంటి దుష్టులైన దుర్మార్గులైన ప్రజల్ని నాశనం చేయాలి అని చెప్పి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రావాలని ఆయన కోరి భూమి మీదకి విస్తారమైనటువంటి జలములను పంపించాడు. దాని కొరకు ఆకాశపు తూములు విప్పాడు అని మనం చదువుతాం. ఆదికాండం ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో, నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరం రెండవ నెల ఏడవ పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విడబడెను, ఆకాశపు తూములు విప్పబడెను.
ఇంకా మనం చూస్తే మన భాగంలో పునాదులు, భూమి యొక్క పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోవుచున్నది, భూమి కేవలము తునకలైపోవుచున్నది, భూమి బహుగా దద్దరిల్లుచున్నది. అంటే భూకంపం అన్నమాట. రాబో దినాల్లో దేవుని మహోగ్రత దినమందు ఆ దినములలో భూకంపము వస్తుంది. భూమి పునాదులు కదులుతున్నాయి, భూమి బొత్తిగా బద్దలైపోతూ ఉంది, బద్దలైపోతూ ఉంది. ప్రకటన గ్రంథం మనం చదివితే భూమి ఆ దినాల్లో ఎలాగా బద్దలైపోద్దో మనకు తెలుస్తుంది. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగింది. ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం, ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠం పైన నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, వాటితో పాటు భూకంపమును కలిగెను. పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం, ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణంలో పదియవ భాగము కూలిపోయెను. ఆ భూకంపం వలన ఏడు వేల మంది చచ్చిరి. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిరి. పదకొండవ అధ్యాయం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ వచనం చదివితే, మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను, భూకంపమును, గొప్ప వడగండ్లను పుట్టెను. పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపమును కలిగెను. మనుష్యులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలగలేదు. అది అంత గొప్పది. కాబట్టి దేవుని దినం, ఆయన ఉగ్రత దినంలో ప్రజలు ఎంత భయాందోళనలో ఉంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. అయితే ఈసారి ప్రపంచ వినాశనానికి ఉపయోగించేటువంటి దేవుని సాధనం ఏంటంటే అగ్ని.
అగ్ని. పేతురు రెండవ పత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనం నుంచి చదివితే, ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండుననియు నీళ్లలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలవ చేయబడినదై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నది. ఇప్పుడున్నటువంటి భూమి ఆకాశము, అప్పుడున్నటువంటి భూమి నీళ్లలో మునిగింది. ఇప్పుడున్నటువంటి భూమి అగ్ని కొరకు నిలవ చేయబడింది. ఇంకా మనం మన భాగంలో చూస్తే మన భాగంలో చూస్తే ఇరవై వచనం, భూమి మత్తుని వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుతా ఉంది. దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు. భయంకరమైన వర్తమానం విని పారిపోవువాడు గుంటలో పడును, గుంటను తప్పించుకునివాడు ఊరిలో చిక్కును. భూమి ఊగుతుందంట మత్తుని వలె. తాగినాడు చూడండి ఎలా తోలుతాడో అలా తోలుతూ ఉంది. పాకలు చూడండి ఒకసారి అటు ఇటు ఊగుతూ ఉంటాయి గాలికి. అలాగ భూమి ఉంది. ఎందువల్ల? అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడిపోద్ది, ఇంకా లేవదు అంటున్నాడు. ఆ దినాన పారిపోతున్నవాడు, భయంకరమైనటువంటి వర్తమానం విని పారిపోతున్నవాడు గుంటలో పడతాడు. ఒకవేళ పైకి లేచి ఆ గుంటను తప్పించుకుని వచ్చిన ఊరిలో పడతాడు. అంటే శ్రమ వెంబడి శ్రమ, ఒక శ్రమలో నుండి మరొక శ్రమలోనికి వాళ్ళు పెడతారు. ఆమోసు గ్రంథం అంటాడు. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే, ఒకడు సింహము యొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్లు వాడు ఇంటిలోనికి పో ఇంటిలోనికి పోయి గోడ మీద చేయివేయగా పాము వాణ్ణి కరిచినట్టు ఆ దినముండును. కారణం వారి అపరాధమే.
కీర్తనకారుడు అంటాడు ముప్పై ఎనిమిదవ కీర్తనలో మూడు నాలుగు వచనాలు చూస్తే, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయింది, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నీ కోపాగ్ని వలన నా పాపమును బట్టి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జకరియా రక్తం వరకు భూమి మీద రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వచ్చును. ఇవన్నీ ఈ తరము వారి మీదకు వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కాబట్టి శిక్షలో ఉన్న వారికి విడుదల లేదు. భయము, గుంటలో పడుట, దాన్ని తప్పించుకున్నవాడు ఉరిలో పడుట. అయితే ఆ శిక్ష నుంచి వారు తప్పించుకోలేరు. అయితే మనకి కూడా శిక్ష ఉంది. అయితే మన శిక్ష దేవుడు మన మీద మోపలేదు. ఆయన యందు విశ్వాసముంచిన మనకు కృపచేత మన శిక్షను ఆయన క్రీస్తు పైన వేశారు. అందుకే యెషయా భక్తుడు అంటాడు యాభై మూడులో యాభై మూడు ఐదు చదివితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. పేతురు మొదటి పత్రిక పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మన పాపముల విషయమే చనిపోయి మన పాపముల విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. క్రీస్తును అంగీకరిస్తే ఈనాడు మనకు శిక్ష లేదు. మరి భూలివా భూనివాసులందరికీ శిక్ష రాబోతా ఉంది. అయితే క్రీస్తు యేసునందున్నటువంటి వారికి, అంటే మనకు ఏ శిక్షా విధియు లేదు. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఆఖరి రెండు వచనాలు మనం చూస్తే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో లోక అధిపతులకు తీర్పు.
లోక అధిపతులకు తీర్పు. ఆ దినమున ఉన్నత స్థలమందున్న ఉన్నత స్థల సమూహమును భూమి మీదున్న భూరాజులను దండించును. చెరపట్టబడిన వారు గోతులో చేర్చబడినట్లుగా వారు చేర్చబడి చెరసాలలో వేయబడుదురు. బహుదినములైన తరువాత వారు దర్శింపబడుదురు. ఆ దినమున ఉన్నత స్థలమందున్న ఉన్నత సమూహము, భూమి మీద ఉన్నటువంటి రాజులు, వారిద్దరిని ప్రభు దండిస్తాడు. అది యెహోవా దినము. ఉన్నత స్థలమందు ఉన్నటువంటి ఉన్నత సమూహము అంటే సైతాన్ అనమాట. ఉన్నత స్థలమందు అంటే ఆకాశ సమూహం, సైతాన్, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహం. వారిని శిక్షించే సమయం వస్తుంది. ఉన్నత స్థలమందున్న ఉన్నత స్థల సమూహము అంటే అపవాది వాడి అనుచరులను శిక్షిస్తాడు. అందుకే వాడిని మనం జయించాలి అంటాడు ఎఫెసీ పత్రికలో. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో వాడి యొక్క నాశనాన్ని మనం చూస్తాం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడవ వచనం మనం చూస్తే, అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెననుండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయారు గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పము పడద్రోయబడును. అది భూమి మీద పడద్రోయబడును, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. వారికి శిక్షా సమయం వస్తుంది అనమాట. ప్రభు ఇంకా వారిని శిక్షించలే. ఆదిలో వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు వాళ్ళు పదవి నుంచి తీసివేశాడు, పరలోకం నుంచి క్రిందకు పడేశాడు. వాళ్ళు ఆకాశ మండలమందు తిష్ట వేసుకుని ఉన్నారు. వాళ్ళని దేవుడు భూమి మీద పడద్రోస్తాడు. తర్వాత పాతాళంలో అగాధంలో వేయబడతారు. తర్వాత వెయ్యేండ్లు వాడు విడిచిపెట్టబడతాడు. ఆ తర్వాత నిత్యాగ్ని గుండానికి వెళతాడు. అంటే వాడిని శిక్షించేటువంటి సమయం వస్తుందన్నమాట. వాడితో పాటు సజీవుడైన దేవుని వ్యతిరేకించిన ప్రపంచ నాయకులు కూడా కూలిపోతారు. వాడితో పాటు సజీవుడైన దేవుని వ్యతిరేకించిన ప్రపంచ నాయకులు కూడా కూలిపోతారు.
చెరపట్టబడిన వారు గోతులో చేర్చబడినట్లుగా వారు చెరసాలలో పడవేయబడతారు. ఇరవై రెండవ వచనం. చెరపట్టబడిన వారు గోతులో చేర్చబడినట్లుగా వారు చేర్చబడి చెరసాలలో వేయబడతారు, చెరసాలలో వేయబడతారు. కాబట్టి సాతాను వాడి అనుచరులకు, అలాగే భూమి మీద ఉన్నటువంటి ఆయన వ్యతిరేకించేటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరికీ దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ బహుదినములైన తర్వాత వారు దర్శింపబడతారు అంటున్నాడు. బహుదినములైన తర్వాత వాళ్ళు దర్శింపబడతారు. చెరసాల అంటే పాతాళం. బహుదినములైన తర్వాత దర్శింపబడడం అంటే ధవళ సింహాసనపు తీర్పున తీర్పు దగ్గర వాళ్ళు మళ్ళా దర్శింపబడతారు. ఆ తర్వాత తీర్పుకు గురి అయి నిత్య నాశనానికి పోతారు. కానీ ప్రభువు భూమిపైన తీర్పుకు గురై పవిత్రం చేయబడినటువంటి భూమిపైన దేవుడు పరిపాలిస్తాడు పరిపాలిస్తాడు. మరొకసారి ఆయన ఆ పరిపాలన మన ఎదుటికి వస్తుందన్నమాట. అదే వెయ్యేండ్ల పరిపాలన. మరి దేవుని ఎదుట ఆయన రాజ్య పరిపాలన తేజస్సు ఎంతో గొప్పది. ఆయన తేజస్సు ఎదుట సూర్యచంద్రులు వెలవెలపోతారు. కాబట్టి యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయానికి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి పద్నాలుగో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయాల వరకు చాలా పోలిక పోలికలు ఉంటాయి. ఈ పోలికలు చూస్తే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ అధ్యాయంలో అంటే ప్రకటన గ్రంథం పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి అధ్యాయాల్లో వివరంగా రాసి ఉన్న సంగతులు ఈ అధ్యాయంలో క్లుప్తంగా రాయబడి ఉన్నాయి. అక్కడిలాగా ఎక్కడ కూడా భూజనులందరిపైకి దేవుని కోపం ముంచుకు రావడం, వారి పాపిష్టి స్వభావం, వారి భ్రష్టత్వం, భూమి ఆకులాగా గజగజ వణకడం, సైతానుకు దుర్మార్గులకు శిక్ష పడడం, ఆఖరిగా దేవుడు అభిషిక్తుడైన యేసయ్య రాజ్య పరిపాలన చేయడం, వీటన్నిటి గురించి రాసి ఉంది. దేవుడు సింహాసనాసీనుడై పరిపాలిస్తూ ఉండగా ఆయన వెలుగు ఎదుట సూర్యుడు చంద్రుడు వెలవెలబోతాడు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయంలో మనం చూస్తే పంతొమ్మిది ఇరవై వచనాలు, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును.
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటిలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం చదివితే, ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము అంటాడు. కాబట్టి ఆయన పాలన చేస్తాడు, ఆయనే మనలను పాలిస్తాడు, ఆయనే మనల్ని పాలిస్తాడు. అందుకే పౌలు గారు తిమోతితో అంటాడు, ఓ తిమోతి, సహించిన వారమైతే ఆయనతో కూడా మనము ఏలతామంటాడు. కాబట్టి యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయానికి ప్రకటన గ్రంథానికి అనేకమైన పోలికలు, అన్వయాలు ఉన్నాయి. దేవుడే తన ఆత్మ ద్వారా మనకు ఈ సత్యాలను వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.